హాయ్ దోస్తులు, ఇది మా చిన్న దుడ్డే నిప్పిగాడు. ఈవినింగ్ సిక్స్ నుండి చాలా డల్గా ఉంటుండు, ఎందుకో అర్థం కాలేదు. ఇది మా దగ్గరికి వచ్చి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇది పుట్టి టూ మంత్స్ అవుతుంది. ఎందుకు ఎప్పుడు ఈ ఫిఫ్టీన్ డేస్లో ఎప్పుడు ఇట్లా కాలేదు. ఏమన్నా అంటే వట్టిగానే పడుకుంటుంది, అస్సలు లేస్తలేదు. ఏమైందని చెప్పేసి భయపడి వెంటనే మా పెద్దమ్మ వాళ్ళు, అంటే మా పెద్దమ్మ వాళ్ళు పంపించింది ఈ బర్రెని మాకు. అడిగితే దానికి గ్యాస్ వచ్చినట్టున్నది, సోడా తెచ్చి తాగిపించమంటే సోడా తాగిపిస్తే అస్సలు తాగుతలేదు. ఇది హాస్పిటల్ తీసుకుపోదామంటే ఈవినింగ్ టైంలో హాస్పిటల్స్ ఉండవు, రేపు మార్నింగ్ తీసుకెళ్దామని చూస్తున్నాం. ఇది ఇట్లా పడుకుంటుంటే మాకు బాగా భయం అవుతుంది. అసలు అది చెప్పుకోలేదు కదా దాని బాధ. ఇప్పటిదాకా దాని స్టమక్ కొంచెం ఉబ్బినట్టు అనిపించింది. కొంచెం సోడా తాగేసరికి కొంచెం రిలాక్స్గా ఉన్నది, ఇప్పుడు రిలీఫ్ అయినట్టున్నది. ఇంకా కొంచెం అయినాక మళ్ళీ కొంచెం తాగిపిద్దామని చూస్తున్నాం. చూడండి పాపం ఎంత డల్గా ఉందో మా నిప్పిగాడు. నిప్పి, ఏ నిప్పి.
కొంచెం సోడా తాగిపించిన తర్వాత ఇట్లా వాకింగ్ అయితే చేయించినాం. ఎందుకంటే అది ఉబ్బరంగా పడుకుంటుంటే ఇంకెక్కువ అవుతుందని చెప్పేసి చాలాసేపు వాకింగ్ అయితే చేయించినాం. ఇదంతా నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ దగ్గర అట్లా జరిగింది. కానీ టెన్షన్ అయింది.
దీని ప్రాబ్లం ఎప్పుడు అయిపోతుందో ఏమో, భయం అవుతుంది మాకైతే.
అది రిలీఫ్ అయ్యేదాకా మాకు అసలు నిద్ర పట్టలేదు. ఎప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమ్ని ఎక్స్పీరియన్స్ చేయలే కాబట్టి ఏమవుతుందో అని టెన్షన్ బాగా అనిపించింది.
చూడండి మళ్ళీ పడుకుంటుంది ఇక.
కొద్దిసేపు నడుస్తుంది, వచ్చి ఇట్లా పడుకుంటుంది. అందుకే చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే. దానికి చాలా కష్టంతో కూడుకున్న పని సోడా తాగిపించడము. అలవాటు లేదు, ఇబ్బంది పడ్డా మంచిదని చెప్పేసి
కొంచెం పోయి.
మొత్తమైనా
సోడా అయితే బలవంతంగా తాగిపించేసినాము.
కొంచెం కొంచెం కొంచెం.
లాస్ట్ కొంచెం అయితే డైరెక్ట్ ఇట్లా గట్టిగా పట్టుకొని పోస్తే లోపలికి పోయింది. అప్పుడు తాగింది. తాగిన తర్వాత ఇట్లా నెమరేస్తుంది చూడండి.
సోడా తాగిపించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లనే నిల్చొని ఉన్నది. ఇప్పుడు నెమరేస్తుంది. ఇప్పుడు కొంచెం మాకైతే భయం అనేది పోయింది. ఇప్పుడు దాని గ్యాస్ అంతా పోయి రిలీఫ్గా ఉన్నది దానికి. చూడండి మా నిప్పిగాడు. ఏ నిప్పి.
నేను ఇట్లా అన్నా, ఇప్పుడు ఇది ఇది ఉందా మీరు ఇట్లా పోయి ఇట్లా ఇట్లా పోయి ఇట్లా వచ్చింది రెండు సార్లు దగ్గర దగ్గర. అప్పుడు రిలీఫ్ అయింది నాకు.
అమ్మో మస్తు భయమైందండి ఏమవుతుందో అని.
నెంబర్ ఇంపార్టెంట్.
నిప్పి.
మనకేమన్నా.